అండి పూరి వేస్తున్నారమ్మ చక్కగా.
పుట్టి ఒక్కరు కొట్టు నూనె కాగాలి, కాగితేనే పొంగేది, లేకపోతే పొంగదు.
సైజులు కూడా పెద్ద పెద్ద సైజులు అండి. క్వాలిటీకి రాజీ పడే పనే లేదనమాట. చక్కగా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, పరిశుభ్రంగా తయారు చేస్తున్నారు పల్లెటూరు అయినా సరేను. అలాగే రేట్స్ వచ్చేసి రీజనబుల్ రేట్సేనండి. చక్కగా దాని మీద పెట్టేసుకొని వేస్తున్నారమ్మ చక్కగా. సైజులు కూడా పెద్ద పెద్ద సైజులతోటి గుమగుమలాడిపోతున్నాయి పూరీలు, రెడీ అవుతున్నాయి, చక్కగా తయారు చేస్తున్నారు.
పూరి ఒక్కరు తగ్గించు పలసగా నేను చేస్తే బాగా పొంగేది, కొంచెం పలసగా అమ్మాయి
ఇది మనం అంత రౌండ్ చేయబాకండి అమ్మా, కాస్త రెండు రౌండ్లు తగ్గించుకోమని చెప్పాంగా.
కొంచెం ఒకరు సైజు తగ్గితే పూరి పలస అయితే పొంగదు, అలా వస్తుంది.
అట్లా పొంగదు, అట్లా వచ్చేసిద్ది. అది
అది
అదేలేండి.
ఆరిపోయింది అనుకో హార్డ్ వచ్చిద్ది. ఎప్పుడైనా ఓ రెండు రౌండ్లు తగ్గించుకోమన్నాగా చేయటం.
చూసారా ఎంత క్రమశిక్షణగా ఎంత చక్కగా చేస్తున్నారు.
ఇది పూరి అంతా చేతిలో పైతనం.
అలా పూరి ఆట అవ్వదు, తాట రాకుండా బాగా పొంగాలి.
పెద్దవాళ్ళు అంతే. అదే గోల్డెన్ బ్రౌన్ కలర్లో బాగా మంచిగా వస్తున్నాయి. ఇంకొంచెం కొంచెం తిక్కుగా ఉంటే ఇంకొంచెం బాగా పొంగుతాయమ్మా అంటున్నారు.
నేను చేస్తే బ్రహ్మాండంగా వస్తుంది, ఇంత ఎత్తున వస్తుంది.
మీరేస్తే మీరు తయారు చేయలే ఈ పూట, అమ్మాయి
పూరి అమ్మాయి చేసింది.
యాడండి సెలవు పెట్టారు.
చేసింది. ఆహా, ఈరోజు వర్కర్స్ కొంచెం సెలవులో ఉన్నారటండి, అందుకోసం అని చెప్పేసి. పూరి అంటే ఇష్టపడిన వాళ్ళు ఉండారండి. అమ్మ చేతితోటి కమ్మదనాలు అనమాట. అమ్మ చేతి వంట, అమ్మ చేతి కమ్మదనాలు, అమ్మ చేతి రుచులు మనం ఈరోజు టేస్ట్ చేయబోతున్నాం అనమాట. అంత రుచిగా కమ్మగా బాగుంటాయి. రేట్స్ కూడా రీజనబుల్ రేట్స్, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. మనం ఇంట్లో తయారు చేస్తే మన అమ్మ ఎలా తయారు చేస్తే అలాగనే ఉంటాయండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి అమ్మ టిఫిన్స్. లామ్ అనమాట, లామ్ మనం అమరావతి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లోనే ఉంటుందండి, గుంటూరు వచ్చేటప్పుడు లెఫ్ట్లో ఉంటుంది.
మన మామూలేనండి. వచ్చారా?
క్వాలిటీకి రాజీ పడే పనే లేదనమాట. చక్కగా తయారు చేస్తున్నారు, ఓర్పుతోటి అలాగే ఓపికతోటి చక్కగా తయారు చేస్తున్నారు.